పొలములుండినా స్థలములుండినా పనివారు ఎందరో నీకుండినా.
ఈ గ్రామంలో పత్తికొండ నుంచి ఎక్కువ మాకు అప్పుడు జాబ్ చేసేది కాబట్టి ఇప్పుడు పెద్ద కరులో చేసి చర్చికి అక్కడ వస్తున్నారు. నేను ఈ యొక్క సమయంలో ఇక్కడ రావడము దేవుడు నడిపించిన విధానం బట్టి కూడా ఇక్కడ రావడం, సురక్షితంగా బండిని తీసుకొచ్చాడు. ఎన్నోసార్లు పోయేటప్పుడు ఈ ఊర్లో సువార్త కూడా ప్రచారం రోడ్డుకంతా ప్రచారం చేసుకుంటూ పోయేవాడిని. కానీ చాలా రోజుల కింద ఒకసారి వచ్చాను. ఈరోజు దేవుడు నడిపించిన విధానం బట్టి కూడా దేవునికి స్తోత్రాలు. మరి క్లుప్త సందేశం, నా పేరు బి ఉమాపతి, నా గ్రామం బనవాసి, ఎమ్మిగనూరు మండలం. మరి మేము మా నాన్నకు ఎనిమిది మంది అంటే నేను పెద్దవాడిని. ఒక అక్క, ఇద్దరు చెల్లెళ్ళు, ముగ్గురు తమ్ముళ్ళు. ఒక అన్య కుటుంబం అంటే ఒక వాల్మీకి బోయ కుటుంబంలో సంబంధించి చెందినవాడిని. నేను యేసుప్రభుని ఎలా నమ్మితి, ఎవరి ద్వారా నమ్ముకుంటే, ఎట్లా నమ్ముకుంటే మూడు క్లుప్త సందేశాల ద్వారా నేను క్లుప్తంగా ఇస్తాను. ఎందుకంటే నేను ఒకప్పుడు, నా పేరు ఉమాపతి, మరి నా తల్లిదండ్రులు ఎంతగానో యేసుక్రీస్తు నమ్మినాక కుటుంబం నుంచి వెలివేయబడి ఐదు పది సంవత్సరాలు ఊడిచిపెట్టిన బనవాసి గ్రామం ఎనిమిదికి దరిదాపు పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. యేసుక్రీస్తుని ఎలా నమ్మితివి, యేసు ప్రభువు నమ్మిన తర్వాత ఏ విధంగా ఉన్నావు, క్రీస్తును నమ్మకం అనుకుండే జీవితం, మూడు ప్రశ్నలకు సమాధానం చెప్పుకొని వాక్యంలోకి వెళ్దాం పిల్లరా. క్రీస్తు పేట అందరికి వందనాలు. యేసుని యేసుక్రీస్తు ఎరగపోని ఉండే చరిత్ర జీవితం ఎట్లంటే, యేసుక్రీస్తు నమ్మకం ఉంది, శాంతి లేక, సమాధానం లేక, నెమ్మది లేక ఇష్టం వచ్చినట్టు తిరిగేవాడిని. ఒక విగ్రహారాధనలో సమాధానం లేక అంటే ఏ విధంగా జీవించేవాడిని, ఒక రకంగా మనశ్శాంతి లేక ఒక వెర్రివాడిలాగా పిచ్చోళ్ళు లేక. అంటే క్రీస్తుని ఎరగకుండా ఉండే సమాధానం లేని జీవితాలు. యేసు ప్రభువు ఎలాగ నమ్మితివి, ఎవరి ద్వారా, ఏ వాక్యం ద్వారా, ఎందుకొరకు, ఎవరు ఈ మార్పు తెచ్చింది అనేది పాయింట్. రెండో పాయింట్, ఒకప్పుడు క్రీస్తుని ఎరగకుండా ఉండే జీవితంలో అంటే అన్ని దేవతల్లో ఒక ఒక దేవుడు కూడా యేసు ప్రభు అందరికీ ఒక రకంగా ఉండేటువంటి. నేను ఎమ్మెల్యే నుంచి పెద్దగారికి ఐదు కిలోమీటర్లు, అప్పుడు క్యారెరు సంచి తగిలేసుకొని పోతున్నాను. టెన్త్ వరకు అక్కడ చదివాడిని, ఎనిమిది వరకు చదివిన. ఫస్టులో స్కూల్ పొమ్మంటే అక్కడ ఒక ఇసుకలో దాపెట్టి పుస్తకాలు ఎక్కడ ఇష్టానుసారంగా తిరిగేవాడిని. ఒకసారి యేసుక్రీస్తు మాటలు చెప్పేవాళ్ళు కానీ కేంద్రం లేదు. అంత విగ్రహారాధనలో శాంతి లేక సమాధి లేకుండా జీవితాన్ని. రెండో పాయింట్, ఓ రోజు యేసుక్రీస్తు గురించి నేను కడప ఆ కప్పటి గ్రామంలో నీలాంబరం అనే చర్చి, నేటివ్ అప్పుడు చర్చి ఉండేదే. ఒక చోట నేను కాన్వెంట్ చెప్పుకొని జీవించేవాడిని. కాన్వెంట్ చెప్పుకుంటూ నా వివాహం కానప్పుడు ఎక్కడ కపటికి నాగలాపురంకి ఒక మూడు కిలోమీటర్లు. ఆ నాగలాపురంలో ఉండి కపటి గ్రామానికి పోతున్నప్పుడు ఒక చర్చి కనపడ్డా. ఆ చర్చి దగ్గర ఒక ఇల్లు ఉంటుంది. నీలామణ సేవకుడైనా టైలరింగ్ మిషన్ కుట్టుకుండేవాడు. నాకు ఒకరోజు ఆదోనికి ఒక ఫిలిం సినిమాకు చూడాలని పోతుంటే అప్పుడు వేసుకున్నాం నమ్ముకోలే, అంత పిచ్చా. అప్పుడు పోతున్నప్పుడు బస్సు రాలే, ఆటో లేవు. అప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఏడు బస్సు ఉంది కాబట్టి అక్కడ చర్చి దగ్గర టైము అప్పుడు దరిదాపు పదకొండు పన్నెండు టైం, బస్సు రాలేదు, ఆటోలు లేవు, సెల్ ఫోన్లు లేవు అప్పుడు. అప్పుడు చూసిన ఒక సేవకుడు వచ్చి, ఏ ఊరా ఎక్కడ నిలబడాడు చర్చి కాడంటే నేను ఆదోని పోవాలనుకున్నాను, ఏం బస్సు రాలేదు. అప్పుడు ఆరు గంటల నుంచి ఇది వరకు ట్యూషన్ పెట్టేవాడు, మరి నాలుగు గంటల నుంచి ఏడు వరకు ట్యూషన్ పెట్టేవాడిని. ఆ విధంగా జీవనం చేసేవాడిని. ఓ రోజు అక్కడ ఒక మాట చెప్పాడు, యేసుక్రీస్తు గురించి ఒక మాట చెప్పాడు. ఏమని చెప్పాడంటే, ఒక ఒక రౌడీ, ఒక గూండా, ఒక ఖైదీ దగ్గర ఒక క్రైస్తవ జనాంగాన్ని ఊచకోత కోసం పచ్చి రక్తం నరమంతా కూడా గురించి చెప్పినాడు. ఆయన చెప్పేటువంటి సాక్ష్యం వెన్నులో వణుకు పుట్టింది. ఇటువంటి నీ సినిమాలో సీరియల్లో ఒక చూస్తుంటాము, ఈ వ్యక్తుల గురించి చెప్తాడంటే చూస్తే అపోస్తలుల తొమ్మిదో అధ్యాయంలో సౌలు అనే వ్యక్తి పౌలుగా మారిన తర్వాత అనేక విషయాల్లో విభ్రాంతి చేసేవాడు. క్రైస్తవులు ఎక్కడ చూస్తే భయంకరంగా చింది చిందరబంద చేసేవాడు. ఒకసారి ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు చూస్తే సౌలా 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 నువ్వు నన్ను హింసిస్తున్నావు అంటే క్రైస్తవులు రక్తాన్ని తాగేటువంటి వ్యక్తి భయంకరంగా హింసించేవాడు. ఈ యొక్క సాక్ష్యము ఆ హృదయంలో వెన్నులో వణుకు దడ పుట్టింది. సౌలు పౌలుగా మారిన చరిత్ర చూడండి. ఒక దమస్కు పట్టణానికి పోతున్నప్పుడు ఆ సందర్భంలో కన్ను మీ కన్ను మీదే కన్ను మీద కటే కన్ను మీద కొట్టేసినాడు. కింద పడిపోయిన కళ్ళు పడిపోయినాయి, కళ్ళు పోయినాయి, చూపు పోయినాయి. అననీయ అంద అప్పుడు ఆ కింద పడి ఎవరు సౌలా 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 సౌలను అంటే నీవు హింసిస్తున్న నజరేయుడైన యేసు అని చెప్పాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అక్కడ మరి ఆ సందర్భాన్ని చూస్తే కింద పడిపోయిన తర్వాత మరి అప్పుడు అననీయ శిష్యుడు ప్రార్థన చేస్తే మరి తర్వాత మూడు రోజులు అన్నపానం తీసుకొని మూడు రోజులు చూపలేదు. అప్పుడు బలం పొంది క్రీస్తు గురించి సాక్షిగా పద్నాలుగు పది తయారు చేసినట్టుగా ఆ సాక్ష్యాన్ని విని హృదయంలో బస్సు రాలేదు. తిరిగి ఆ యొక్క సంచి తీసుకొని మరి తిరిగి నాగలాపురం అని పోతున్నప్పుడు నాకు నిజంగా ఆ వాక్యం స్పందన కలిగింది. నిజంగా నమ్మాలా, నిజంగా స్పందన కలిగింది. సౌలు పౌలుగా మారినాడు. ఆ సాక్ష్యము హృదయం స్పందించింది కూడా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు! నిజంగా కట్టకట్ట కల్పితం అనుకున్నాడు, నిజంగా వాస్తవం ఈ సాక్ష్యం ద్వారా హృదయం. మూడో పాయింట్ ముగించుకుందాం. క్రీస్తునరే నమ్మిన పిమ్మట మార్గం అంటే పంతొమ్మిది వందల పది నేటివ్ తిరిగి వచ్చిన తర్వాత ఆ నీలంబరం పాస్టర్ ఏమయ్యా బాగుంది వాక్యం అంటే, ముప్పై రోజులు కౌతలంలో నేటివ్ సమస్యలు బాపం తీసుకొని మారు మనసు పొంది బాపం తీసుకొని అక్కడ సిద్ధపడినాను. కుటుంబంలో ఎంగ తీసుకొని ఎలివేసినారు. ఈ దేవుని నమ్ముకున్నావా? ఎక్కడికడికి యేసుప్రభు నమ్ముకున్నావా? అమెరికా దేవుడు నమ్ముకున్నావు? ఊర పిచ్చోనికి లెక్కేశారు. ఓరి ఓరి ఈ వయసులో దేవుడు పంతొమ్మిది వందల తొంభై ఏడు ఏడు నెల ముప్పై ఐదు ఏదో ఉద్యోగం చేసుకుంటుంటే ఏడో అందరూ ఆ ఊళ్ళో యేసుప్రభు దిగాబాగా చూసేవారు. స్నేహితులు, బంధువులు, రక్తం అందరూ దూరం అయిపోయినారు. దిగాబాగా చేసి ఐదు సంవత్సరాలు ఇంటికి రానట్లు వచ్చాను. ఏదో కడప, కర్నూలు, మరి అక్కడ నేటివ్ సంస్థ, అప్పుడు నేటివ్లో చేరి ముప్పై రోజులు తిరిగి నేను ఆ నేటివ్ అప్పుడు కేపాల్ సంస్థ ఉంది, అప్పుడు దాంట్లో ఇరుకొని ట్రైనింగ్ సంస్థ తీసుకొని బలపడి ఒక చర్చిలో దేవేంద్రప్ప అనే బ్లైండ్ చర్చి, ఆయన చర్చిలో పంతొమ్మిది వందల వాక్యం చెప్తున్నప్పుడు ఒక చాకర్ హనోక్ అని ఐదు కూడా పది సంఘాలుగా అప్పుడు వాళ్ళు చర్చి లేదు, ఆయన ఆర్చన చేసేవారు. ఆయన నన్ను వాళ్ళు ప్రేమించి నన్ను గౌరవించి ఆ సంఘంలో ఒక అదే ఒక వాల్మీకి పోయే కుటుంబం దేవుడు నమ్ముకుని ఒక పాప వస్తుందంట. వాళ్ళు నన్ను ముప్పై కొన్ని రోజులు ఇంటికాడ పేర్చుకొని నాకు వివాహం జరిగించారు. నాకు దేవుడు దేవుని దయ వల్ల కుమార్తె దేవుడు అనుగ్రహించాడు. ఒక పాప టెన్త్ పాప ఇంటర్మీడియట్. కాబట్టి దేవుడు తన గొప్ప నీతికి సాధనాలుగా వాడుకుంటున్నాడు. దేవుడు నన్ను మార్చిన దేవుడు మీ కుటుంబాలు. ఒకప్పుడు శాంతి లేక, సమాధానం లేక, నెమ్మది లేక ఇష్టం వచ్చిన జీవించాలని జీవించేవాడిని. యేసు ప్రభులు వారు పరిశుద్ధాత్మ దేవుడు నీలంబరం అనే సేవకుల ద్వారా వాక్యాన్ని స్పందించి వాక్యం ద్వారా నా బతుకును మార్చేసినాడు. ఎక్కడో రాలిపోయిన జీవితాన్ని దేవుడు కాపాడి కరుణించి ఈ స్థితిలో మీ ముందు నిలబెట్టాడంటే ఈరోజు ఒక నాగవేంద్ర రెడ్డి నమ్ముకున్నాడు, మా అక్క నమ్ముకున్నాడు, మా తమ్ముడు నమ్ముకున్నాడు. మరి అనేకులు మాలపేటలో కొంతమంది ఐదు సంవత్సరాలకి పది మందికి బాప్తిసాలు ఇచ్చినాడు. ఒక ఆయన అన్నాడు చర్చికి, ఈ ఇద్దరు ముగ్గురు వచ్చినారు, ఏమయ్యా సేవ చేస్తావు, మా ఊళ్ళో మరి ఒక ఆయన ఉన్నాడు, మరి ఆయన దగ్గర రాడు, ఎమ్మెల్యే దగ్గర పోయి చర్చికి అంటే ఏమొద్దు, దేవుని బిడ్డలను దేవుడు సాయం చేస్తాను నాకు, ఆయన దేవుని బిడ్డలకు వాక్యం చెప్తూ నా యొక్క నిర్మాణం గురించి చాలా గ్రామాలకు చెప్పినాను. కాబట్టి వారి ద్వారా వచ్చి వాక్యాన్ని చెప్పుకుంటూ అనేక ఒక లక్ష రూపాయల దగ్గర స్థలం కొని అనేక విధాలకు పని జరిగించాడు. ఎందుకంటే నా జీవితాన్ని మార్చిన వాడు దేవుడు మేలు చేస్తాడు. ఒకటి యేసుక్రీస్తు నమ్మకంలో ఉండే జీవితము, యేసు ప్రభు ఎలా నమ్ముకుంటేవి వాక్యం అపోస్తలుల కార్యం తొమ్మిదో అధ్యాయం ద్వారా, మరి లోకం మీకంటే మీరు ద్వేష, ఈ రెండు మాటలు ఆయన సేవకుడు చెప్పినా నా హృదయంలో స్పందన కలిగింది. కుటుంబంలో వెలివేయబడ్డారు, కృషింపబడ్డారు, వేధింపబడ్డారు, నిందింపబడ్డారు, వెలివేయబడుతున్నాయి. ఆ స్థానంలో యేసు ప్రభులు వారు నాకు సహాయం చేశాడు. ఎక్కడో దేశ దిమ్మతి లేనటువంటి ఆయన ఇప్పుడు పది పది సంఘాలు ఆయన హనోకు అని చాకలు ఈరన్న అంటారు. ఆయన వాళ్ళు నిన్న నైట్లో చేర్చుకొని వాళ్ళని చేర్చుకొని వివాహం జరిగించారు. తొంభై తొమ్మిది ఎంత తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరాల వివాహం గొప్పగా జరిగించాడు. చూడండి పిల్లలు, ఎంత గొప్ప భాగ్యాన్ని. నాకోటే కాదు, నాలాంటి వ్యక్తులు ఎంతో మందికి అద్భుతం చేశాడు యేసు ప్రభులు వారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి నా జీవితాన్ని మా మనిషికి నీతికి సాధనాలుగా, ఒక నిప్పు కణాలుగా, ఒక గండ్రగొడ్డలు వంటి ఒక సాధనాలుగా వాడాలి.
వాడబడ ఒక కత్తి సాధించి ఇంట్లో పెడితే తుప్పు పడిపోతుంది. నీకు దేవుడు నీకు బలము, శక్తి, ఆరోగ్యం ఇచ్చాడు కాబట్టి దేవునికి సాధనాలుగా దేవుని చేతిలో ఒక అంబుల పొద అంబుల పొదల యొక్క సాధనాలు వాడబడాలి. మనిషి మనిషి ఒక సంవత్సరానికి రెండు ఒక మనిషిని సంపాదించాలంటే కన్నీటి ప్రార్థన. కాబట్టి దేవుడు గొప్పతనమే, మన గొప్పతనం మీరు దేవుడు తన తానే ప్రేమించారు, మన గొప్పతనం లేదు. కాబట్టి ఈ క్లుప్త సందేశాన్ని దేవుడు దీవించి మీ హృదయాల్లో ఈ సాక్ష్యం, క్రీస్తు సాక్ష్యాన్ని లోకానికి సాధించాలా, పాటించాలా. దేవుడి మాటలను దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. నూట ఐదో కీర్తన చదువుకుందాం ఒకసారి. క్లుప్త సందేశం. ప్రేమగల తండ్రి, నీ పాదాలు కొందనాలు, నీ మాటలు గొప్పవి. సాక్ష్యం క్లుప్త క్లుప్త సందేశంలో మాట్లాడుతుండగా సాయం చేయండి, కృపచూపమని వేడుకుంటూ వాక్యాన్ని మరి చెప్పడానికి మరి సిద్ధంగా ఉన్న సాయం చేయండి. వాక్యాన్ని సాక్ష్యాన్ని కొంత పంచుకుంటూ నీ సంఘానికి నడిపించినందుకు వందనాలు. క్రీస్తు పేట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చూడండి ప్రియులారా, నూట ఐదో కీర్తన మొదటి వచనం చదవండి.
నా శ్రమలో యెహోవాకు
యెహోవా నూట ఐదో కీర్తన మొదటి వచనం.
యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి, జనములలో ఆయన కార్యములను తెలియజేయుడి, ఆయనను గూర్చి పాడుడి, ఆయనను కీర్తించుడి, ఆయన ఆశ్చర్య కార్యములను గూర్చి సంభాషణ చేయుడి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో దేవుని యొక్క వాక్యం చెప్తుంది, యెహోవాకు కృతజ్ఞత చెల్లించండి, ఆయన నామాన్ని ప్రకటన చేయండి. ఎందుకు చెల్లించాలా? ఎవరికి చెప్పాలా? ఎవరిని ప్రకటించాలని బైబిల్లో యెహోవా కృతజ్ఞత చెల్లించండి, నామము ప్రకటన కృతజ్ఞతలు చెల్లించండి దేవుని వాక్యం, దేవుని వాక్యం, దేవుని వాక్యము, దేవుని వాక్యము జీవం గల వాక్యం. అందుగురించే యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామాన్ని ప్రకటన చేయండి, జనములలో ఆయన కార్యాలను తెలియజేయండి. ఎవరి కార్యాలు? ఈ లోకంలో మహానుభావులు ఎంతో మంది ఉన్నారు, మహానుభావులు ఉన్నారు. కానీ దేవాది దేవుడు తండ్రి దేవుడు తన ప్రియకుమారి లోకానికి పంపించాడు, రక్షణ భాగ్యం ఇచ్చాడు ఆయన ద్వారా మనకు. అందుగురించే ఈ లోకానికి ఎందుకు ప్రకటించాలా, ఎందుకు స్తుతించాలంటే, ఎందుకు తిమోతి రాశిపత్రిక ఒకటో అధ్యాయం పదం చూస్తే బైబిల్ చూడండి, తిమోతి రాశిపత్రిక ఒకటవ అధ్యాయము ఎందుకు మనం స్తుతించాలంటే, ఎందుకు గనపరచాలంటే, ఎందుకు ప్రకటించాలంటే, యేసు ప్రభువు వారిని లోకానికి ఎందుకు పంపించాడు? ఊళ్ళు స్థాపించడానికా, చర్చిలు కట్టడానికా, బతుకులు మార్చడానికా, లేకపోతే గుర్రాల మీద తిరిగి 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 కొండలు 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 గుట్టలు మరి రాజ్యాన్ని స్థాపించడానికి ఎందుకు వచ్చాడు యేసు ప్రభు ఈ లోకానికి? అసలు యేసు ప్రభు వచ్చాడా, పంపబడ్డాడా, వచ్చాడు? ఎందుకు వచ్చాడు ఈ లోకానికి? సంథింగ్. తిమోతి ఒకటి పదహైదు చూడండి, ఒకటి పదహైదు.
పాపులను రక్షించుటకు
పాపులను రక్షించడానికి ఆ
దేవుడు లోకమునకు వాక్యము నమ్మదగినదయు.
వాక్యము నమ్మదగినది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా కదా. ఎందుకు వచ్చాడంట? పాపులు రక్షించడానికి క్రీస్తు యేసు ఈ లోకంలో వాక్యం నమ్మదగినది. ఇటువంటి గొప్ప సందేశాన్ని కదా మహనీయుడు పౌలు భక్తుడు రాయించాడు. ఈ యొక్క సమయంలో పరిశుద్ధాత్ముడు పాపులను రక్షించడానికి చిన్న కులము, పెద్ద కులము, నల్ల కులము, చిన్న కులము, ధనవంతుడు ఉన్నాడు, ఎవరు ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు వచ్చి అనుగ్రహాన్ని పొందలేకపోతున్నాడు. ఇప్పుడు బస్సులో వస్తుంటే, బైబిల్ వస్తే దిగబో చూస్తున్నాడు. ఆ పత్రికలు టర్నింగ్లో ఏమి స్టార్ట్ చేసినట్టు కటింగ్లో వచ్చినప్పుడు కొన్ని పత్రికలు పంచ కనిపిస్తే దిగబో చూస్తారు. ఈ వయసులో ఏంటయ్యా దేవుని మాట మత ప్రచారం కాదు, మనసు మార్పిడి, ప్రపంచానికి మోక్ష ప్రతి క్రీస్తు అని మాట చెప్తే దిగబాగా చూస్తారు. అంటే యేసుక్రీస్తు మాట విలువైన మాట. యేసు మాటలు వింటే ఆయన మాటలు జీవితం నిత్య జీవమే. అందుగురించి ఇక్కడ యెహోవాకు ఎందుకు కృతజ్ఞత చెల్లించాలంటే రక్షణ భాగ్యం ఇచ్చినందుకు, యేసు ప్రభు ఈ లోకానికి పంపించినందుకు, పాపులను రక్షించడానికి క్రీస్తు ఈ లోకంలోకి వచ్చిన వాక్యము నమ్మదగినది. యేసు ప్రభులు వారు ద్వారా పరలోక రాజ్యం ఏమైతే ఆయన నేర్చుకున్న భూమి మీదకి వచ్చి అదే కొనసాగించి ముప్పై మూడు సంవత్సరాలు కొనసాగించి మేలులు, అద్భుతాలు, సూచనలు ఎన్నెన్నో చేసి త్యాగం చేసి మన కొరకు త్యాగం చేసి మన కొరకు ప్రాణాన్ని త్యాగం చేసినాడు. ఉట్టి మాటలు కాదు, మనం ఉట్టి మాటలు చెప్తాం, అది చేయించాడు కదా. మనం మాటలు చెప్తాం, ఉట్టి ఉట్టి మాటలు. కానీ యేసు ప్రభు ఏమి నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు ఏం చేశాడు? క్రయధనము ప్రాణం పెట్టాడు, రక్తం చిందించాడు, ప్రాణమే పెట్టాడు. ఇటువంటి దైవుని కుమారునికి మనం ఏం చేయాలి? అందుగురించే యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి కదా. రక్షణ హెబ్రీ ఆసుపత్రి రెండు మూడులో చూస్తే ఇంత గొప్ప రక్షణ భాగ్యాన్ని విని నీళ్ళను తప్పించిన ప్రసక్తే లేదు. తప్పించుకున్న భూమి మీద బతికేది అరవై డెబ్బై, ఇది గ్యారెంటా? రక్షణ భాగ్యం ఇచ్చాడు, బలమిచ్చాడు, శక్తినిచ్చాడు. ఇంతవంత గొప్ప రక్షణ భాగ్యం ఏం తప్పించుకుంటే నిర్లక్ష్యం నిర్లక్ష్యం చేయవారు. చూడండి హెబ్రీ పత్రిక రెండో అధ్యాయం మూడవ వచనం ఏముంది? హెబ్రీ పత్రిక రెండో అధ్యాయం మూడవ వచనం,
ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన
ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యం చేసిన
ఎలాగ తప్పించుకుందుము?
ఎట్లా తప్పించుకుంటాం? అందుగురించే యెహోవా కృతజ్ఞత చెల్లించాలా, కనపరచాలా, ఆ తర్వాత సాధించేది పాటింది. కాబట్టి కృతజ్ఞతాస్తుతులు తెలియజేసే వారిగా ఉండాలి పిల్లరా. ఇది భూమి ఎంతకాలం చెప్పండి? తొంభై కీర్తన.
సువార్త ప్రకటించే.
పొలములుండినా స్థలములుండినా పనివారు ఎందరో నీకుండినా, పొలములుండినా స్థలములుండినా పనివారు ఎందరో నీకుండినా, అంతయు నాదని అనుకొందువా, అన్నియు నావని అనుకొందువా? అమ్మా అంతా నాదని అనుకొందువా తమ్ముడు, అన్నియు నావని అనుకొందువా? ఈ రోజే నీ ప్రాణం అడిగితే నీ సంపాదన ఎవరిదగును యోచించితివా? ఈ రోజే.